ఇంకా వెళ్ళిపోదామా అందరము? హెచ్ఆర్ గారు, మౌని యూట్యూబ్ ఛానల్ హాయ్ అక్క బంగారు, కూల్ కూల్ గుడ్ మార్నింగ్ అంటుంది. ఫార్టీ ఎయిట్ హెచ్ఆర్ గారు ఉన్నారా లైవ్లో? ఫార్టీ ఎయిట్ లైక్ డన్ అంటుంది మన మౌని బంగారం. శివయ్య గారు అట్లా అనకండి, మా అక్క ఫీల్ అవుతుంది. మా అన్నయ్య కనుక ఈ లైవ్ చూస్తే ఈ పాటికి నేను కొట్టిస్తుండే వచ్చి. విన్నారా? కొద్దిగా అందరితోనే పద్ధతిగా మాట్లాడడం నేర్చుకోండి ఫ్రెండ్ అయినాక అడిగి. హెచ్ఆర్ గారు ఉన్నది బ్లూ ఇవ్వాలా హెచ్ఆర్ గారు ప్లీజ్? అక్క బంగారం కామెంట్ సాగిపోయమ్మా. మౌని వెళ్ళిపోదామా? నాది ఇక్కడ కామెంట్స్ ఆగిపోయినాయిరా, చూ చేయడ వస్తలేవు అసలు. వేరే మొబైల్లో చూసుకుంటున్నా. ఉన్నా ఉన్నా అంటున్నారు హెచ్ఆర్ గారు. సుమా నేను చదువుకుంటారా చూస్ చూసుకుంటారా అంటుంది మాధవి. అక్క బంగారం సైడ్కు కామెంట్ బాక్స్ ఉంది కదా, దాన్ని ఓపెన్ చేయండి. చేసినరా? అసలు వస్తలేదు ఎందుకో. మొత్తం ఆగిపోయినాయిరా, వస్తలేవు. ట్రై చేసిన. చాట్ ఫిల్టరా? హెచ్ఆర్ గారు బ్లూ ఇవ్వాలా? ఉంటారా కాసేపు? వెళ్ళిపోదామా? ఇంకా నాకు ఇక్కడ కామెంట్స్ ఆగిపోయినాయి, ఇంకా వాడు అట్లనే పెడుతూనే ఉంటారు. ఇవ్వండి బ్లూ. అబ్బా ఇందులో ఆగిపోయినాయి హెచ్ఆర్ గారు. ముందు వచ్చిండ్రా మీరు? లైవ్కి రాలేదు కదా. రాలేదు హెచ్ఆర్ గారు మీరు. బ్లూ ఇద్దామంటే రాలేదు. ఇక్కడనేమో ఆగిపోయినాయి. ఒకసారి ట్రై చేస్తా, రావట్లేదురా. చాట్ ఫిల్టర్ మీదనేనా? ఒకసారి కమెంట్ చేయండి హెచ్ఆర్ గారు. బ్లూ ఇయ్యు లైవ్ సైడ్లో ఉంటుంది చూడండి అక్క. చూసినారా? లెఫ్ట్ సైడే కదా, వాల్యూమ్ కిందనా? మొత్తం కింద. ఆ మొత్తం కింద చూస్తున్నారా? చాట్ ఫిల్టర్ అని ఉంది, దానిపైననేనా హెచ్ఆర్ గారు? క్రియేషన్ బటన్ లెఫ్ట్ సైడ్లో క్లిక్ చేయు, సెకండ్ ఆప్షన్ ఓకే చేయు, కమ్యూనిటీ మోడ్. ఓకే చేసిన.
చాట్ ఆప్షన్ ఓకే చేసిన. ఆన్ చేయాలా? ఆఫ్ అయిపోతుంది. ఇక్కడికి వెళ్ళి చాట్ ఫిల్టర్ అని ఉంది. Community chat filter, chat filter అని వస్తుంది హెచ్ఆర్ గారు. సెకండ్ ఆప్షన్ కమ్యూనిటీ మాడిటేషన్ అని వస్తుంది మరి. సుమ బ్లూ ఇవ్వు. వస్తున్నాయా? బ్లూ మీరు ముందు రాలేదు కదా హెచ్ఆర్ గారు, ఇందులో మీది లేదు. సన్యాసికి అసలు పీకే పని లేదు. హెచ్ఆర్ గారు, హెచ్ఆర్ గారు మీరు ముందు రాలేదు. Top messages, all messages non అని వస్తుంది.